హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా మన కోటరీ ఫ్రెండ్స్ సర్కిల్ ఏ విధంగా ఉండాలి, మనం ఏదైనా మన లైఫ్ ప్లానింగ్ మనం ఎస్టాబ్లిష్ చేసుకునే క్రమంలో మనకు ఒక కోటరీ ఉంటుందండి. ఇప్పుడు first competitive group one, group two, ఇంకేదైనా కావచ్చు, సివిల్ సర్వెంట్స్ కావచ్చు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఇంకేదైనా బిజినెస్ కావచ్చు, ఏది చేసే క్రమంలో కొన్ని ప్రమాణాలు మెరుగవుతూ ఉంటాయి. అప్పుడు ఇప్పుడు చూడండి, మనకు బాల్యంలో ఉన్న ఫ్రెండ్సే తర్వాత కాలేజీలో ఉండరు. కాలేజీలో ఉన్న వాళ్ళు మన గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషను, ఇంకా ప్రొఫెషనల్ కోర్సులోనూ ఉండరండి. అక్కడ సపరేట్ టీం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. సరే, ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ మన టీం, ఆ టీములో పరివారం మారుతుంది కాబట్టి దాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మీ ప్రమాణాలను ఉన్నతీ అంటే ఉన్నతీకరించుకోవడం చాలా హై లెవెల్లో లక్ష్యంగా మీరు శ్రమించడం ప్రారంభించారు. ఒక గ్రూప్ వన్ ఆఫీసరుగానే మనం శ్రమించడం ప్రారంభిస్తాం కెరీరు. తొలుత కొన్నాళ్ళు మీ స్నేహితుల సంఖ్య, ఇతర పరివారం తగ్గుతూ ఉంటుందండి. ఎందుకంటే అప్పటిదాకా మీకు గ్రాడ్యుయేషన్లో ఉన్న ఫ్రెండ్స్, రోజు కలిసే ఫ్రెండ్స్, ఆయన గోల్ వేరే ఉండొచ్చు. ఆయన ఒక సబ్ ఇన్స్పెక్టర్ కావాలనుకోవచ్చు, టీచర్ కావాలనుకోవచ్చు, ఓ పోలీస్. అప్పుడు మీ ఫ్రెండ్స్ గ్రూప్ వన్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో ఆ ఫ్రెండ్స్ ఆ పరివారమే ఉంటుంది. కాబట్టి అది సపరేట్ తగ్గుతూ, అంతకుముందు ఉన్నటువంటి మీ డజన్ల కొద్ది ఫ్రెండ్స్ కారు, ఒక ఒక ఇద్దరు లిమిటెడ్గా గ్రూప్ వన్. అందుకు మానసికంగా మనం సిద్ధం కావాలి, ప్రిపేర్ కావాలి. తర్వాత క్రమంగా ఉన్నత ప్రమాణాలను పాటించే, అంటే మీకు గ్రూప్ వన్ ఆస్పిరెంట్సే ఉన్నటువంటి కొత్త స్నేహితులు మీతో జతకలుస్తారు. కాబట్టి ఆ విధంగా మనం ఏదైతే ఆస్పిరేషన్ ఉంటుందో దానికి సంబంధించిన టీమే ఉండాలి. వారి ప్రభావంతో మీ జీవితంలో అద్భుత మార్పులు వస్తాయి. అలాంటి వారితోటే మనం ఈ ఫ్రెండ్షిప్ కొనసాగించాలి. ఆ పరివారం అంటే టీం. మీరు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యం కోసం పనిచేసేటువంటి పరివారమే ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మన ప్రమాణాలు, మన క్వాలిటీస్ మెరుగవుతాయి, మనం అనుకున్నటువంటి సాధించగలుగుతాం. ఆ విధంగా మనం పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకొని ఆ టీంతోటే మనం జర్నీ చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానాలు, మనం అనుకున్నటువంటి నిర్దేశించుకున్న లక్ష్యం ఒకటే ఉంటుంది కాబట్టి మనం ఈజీగా దాన్ని చేరుకునే క్రమంలో మనకు సులభతరం అవుతుంది. Okay, thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.